ఈ భూమి మీద ఉత్తమమైన జన్మ మానవ జన్మ, ఉత్తమమైన కర్మ ప్రకృతి వ్యవసాయం, గో ఆధారిత వ్యవసాయం. దీన్ని మనం ముందుకు తీసుకువెళ్ళటానికి నిరంతరం సమయాన్ని పద్నాలుగు సంవత్సరాల నుంచి మా ప్రయత్నం చేస్తున్నాం. దీంట్లో సుభాష్ పాలేకర్ గారిని తీసుకొచ్చి ఐదు సెమినార్స్ నిర్వహించటం రెండు వేల పన్నెండు నుంచి పదిహేడు వరకు రైతులకు శిక్షణ ఇవ్వటం జరిగింది. రెండు వేల పన్నెండులో పాలేకర్ గారికి సంబంధించి మన సేవ్ దాంట్లో ప్రకృతి వ్యవసాయానికి ఎక్కువ సమయం కేటాయించి నలుగురిని సిబ్బంది పెట్టి ప్రకృతి వ్యవసాయాన్ని ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు గత పన్నెండు సంవత్సరాల నుంచి ఏ రోజు మూతపడలా, ప్రతిరోజు కార్యక్రమాలకు వచ్చే వాళ్ళకి వ్యవసాయం గురించి అవగాహన కల్పిస్తూ ఉన్నాం. ఇది ఒక పద్ధతి. ఇక్కడ జిల్లాలో చేస్తున్న రైతుల నెంబర్లు నేరుగా కొత్తగా చేస్తున్న వాళ్ళకి అందజేస్తాం. ఆ జిల్లా నుంచి ఎవరు వస్తే ఆ జిల్లాలో పూర్వ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళ నెంబర్లు అనుసంధానం చేస్తున్నాం. విషయాలని సమయాన్ని బట్టి వాళ్ళకి ప్రాథమికమైన సూత్రాలు పాలేకర్ గారి విధానంలో చెప్పి పంపిస్తున్నాం. అంతరించిపోతున్న విత్తనాలని అందుబాటులో ఉంచాం. ఇది ఒక రెండో ప్రయత్నం. మూడో ప్రయత్నం ఏంటంటే, ఇలా జిల్లాలకు ఎవరైనా పిలిస్తే అక్కడికి వచ్చి ఒకరోజు అవగాహన సదస్సుకి కల్పిస్తున్నాం. మూడు రకాలుగా ప్రయత్నం చేస్తున్నాం. నాలుగో రకంగా ఏం చేస్తున్నామంటే, ఇప్పుడు వరకు మూడు గ్రామాల్లో ఒక వంద మందిని ముందుగానే పేరు నమోదు చేసుకుని వాళ్ళకి రుగ్మతలు, శారీరక సమస్యలు, ఆరోగ్యమైన సమస్యలు ఉన్న వాళ్ళకి నలభై ఐదు రోజుల పాటు ఈరోజు మనం తిన్న భోజనమే పెట్టడం జరిగింది. ఇలా మూడు ఊర్లో చేశాము. ఇది ఖర్చుతో కూడుకుంది. సుమారుగా ఆరున్నర నుంచి ఏడున్నర లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ఒక ఊరికి చేయటానికి. ఒక పూటే పెడుతున్నాము, అలా నలభై ఐదు రోజులు పెడుతున్నాం. ఈ విధంగా చేస్తున్నాము. దీంట్లో మాకు ఎక్కువ ఫలితాలు వచ్చింది భోజనం తినిపించిన చోట ఎక్కువ ఫలితాలు వచ్చినాయి. ఎవరైనా మీ ఊరికి బాగా ఉన్నతమైన చదువులు చదువుకుని మీ ఊరి నుంచి విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే, నా ఊరికి ఏమైనా చేద్దాం అనే భావన వాళ్ళల్లో ఉంటే వాళ్ళకి ఈ ప్రతిపాదన ఉండి, వాళ్ళ అమ్మమ్మ పేరో తాతగారి పేరో నాన్నగారి పేరో ఎవరో ఒకళ్ళ పేరుతో ఒక ఆరోగ్య శిబిరం నిర్వహించి గో ఆధారిత పంటలతో వంటలు అని ఈ ఈ భోజనాలు వండిన వాళ్ళందరూ కూడా పాలమూరు వాళ్ళు. ఎప్పుడు మీరు తిన్నది భోజనం ఎంతమందికి నచ్చింది? చేతులు ఎత్తండి. సంతోషం, సంతోషం, స్వామి దయేనండి. ఇప్పుడు మీరు తిన్నారు కదా, హెవీ అనిపిస్తుందా? చూసారా? మరి ఈ మనం తిన్న దాంట్లో ఫైబర్ ఎక్కువ ఉంది, బహురూపిలో ఉంది, కాలాబట్లో ఉంది. అయ్యా అదేం బియ్యం? నవారా కులాకార రెడ్ రైస్ నవారా, ఇట్లా అన్నింటిలో ఫైబర్ ఉంది, కానీ ఎవరికి హెవీ లేదు. మైసూరు మల్లిగా ఉంది. ఇన్ని రకాలు తిన్నాం మనం, అయినా ఎవరికి నిద్ర రాట్లా. అదే మీరు ఈ బీపీటీ సోనా వస్తుంటే సగం నిద్రలోకి వెళ్ళిపోతారు, మబ్బుగా ఉంటుంది అది కదా. ఇలా మీ ఊర్లో వాళ్ళకి ఈ భోజనం మీరు రుచి రుచి చూశారు కాబట్టి ఎవరైనా పెద్దవాళ్ళు నేను ఏమైనా చెయ్యాలి గ్రామానికి అనుకుంటే ఇలా నలభై ఐదు రోజులు పెడితే ప్రకృతి వ్యవసాయము నలభై ఐదు రోజులు తిన్న తర్వాత చెయ్యాలనే కోరిక మొదలవుద్ది. ఇలా మేము మూడు ఊర్లో చేస్తే అరవై ఎకరాలు భూమి సేద్యంలోకి వచ్చింది.
మూడు వందల మందికి తినిపించాం. వంద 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 అరవై ఎకరాల భూమి సేద్యంలోకి వచ్చింది అన్ని చోట్ల కలిపి. ఈ నలభై ఐదు రోజుల్లో పాలేకర్ పాఠాలు కానీ, ఆవు గురించి కానీ, రాజీవ్ దీక్షిత్ గారి గురించి ఎక్కడ మాట్లాడాల. ముందు మీరు భోజనం చేయండి అంతే. ఎలా నమలాలి, ఎలా వండుకోవాలి, నీళ్ళు ఎప్పుడు తాగాలి, ఈ మాటలు చెప్పాం. నలభై ఐదు రోజుల తర్వాత రేపు నుంచి మాకు ఈ భోజనం ఉండదు కదా, మేము ఏం చేయాలి అని అడిగారు చాలామంది. ఏం చేయాలంటే మీ జిల్లాలో ఉన్న రైతుల నెంబర్లు ఇస్తాము, వాళ్ళ దగ్గర కొనుక్కోండి, కొనుక్కున్నాక కాలం వచ్చినప్పుడు మీరు పండించుకోండి. ఇట్లా వాళ్ళకి అనుసంధానం చేసి వచ్చేసాం. ఇట్లా నాలుగు రకాలుగా సమయాన్ని కేటాయిస్తున్నాను నేను. ఇది నాకు పాలేకర్ గారు అప్పచెప్పిన బాధ్యత. పాలేకర్ గారు మనందరి కోసం నలభై ఏళ్ళు సమయాన్ని కేటాయించారు. మిమ్మల్ని అన్ని పనులు చేయమని నేను చెప్పట్లా, కానీ డబ్బు లేని పని మాట సాయం చేయమని నేను చెప్తున్నా. మాట సాయం చేయకపోతే ఎట్లా? వారానికి రెండు మూడు గంటలు మీరు గ్రామంలో ఒక పది మందిని సెలెక్ట్ చేసి వాళ్ళకి చెప్పటం మొదలు పెట్టండి. వినేవాళ్ళు ఎంతమంది, ఆచరించేవాళ్ళు ఎంతమంది, మీరు లెక్కలు కట్టొద్దు. చెప్పటం మీ ధర్మం అంతే. మార్పు ఎప్పుడో రోజుకు వస్తుంది. ఇప్పుడు.